తృతీయ బహుమతిగా ఎడ్యుకేషన్ వారి డిపార్ట్మెంట్. తదుపరి కన్సోలేషన్ ప్రైజెస్ గా జాతీయ ఓటర్ల దినోత్సవ శకటం వారు ముందుకు రావాలి. అలాగే సార్
మేడం ఇటు రండి మేడం.
డిఆర్ఓ గారికి, అలాగే తదుపరి కన్సోలేషన్ ప్రైజ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ వారి శకటాన్ని నాగరాజు గారు.
Housing department.
సర్వసాధారణంగా అగ్నిమాపక శాఖలో వాడే నాజిల్ సార్ ఇది. అంటే దగ్గర దగ్గర నియర్ బై 50 to 60 feets వరకు మేము వాటర్ని స్ప్రే చేయడానికి మేము ఈ నాజల్ని ఉపయోగిస్తాం. వస్తుంది అంటే జెట్తో ఫైర్ని కంట్రోల్ చేస్తూ హీట్ ఎక్కువైనప్పుడు.
Thank you very much అండి. అద్భుతమైనటువంటి ప్రదర్శన, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే ఏం చెయ్యాలి, భయపడిపోకుండా బెంబేలెత్తకుండా ఎలా తమను తాము రక్షించుకోవాలి, ఆస్తులను రక్షించుకోవాలని తెలియజేసినటువంటి అగ్నిమాపక
బహుమతిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి శకటం, అలాగే రెండవ బహుమతి వ్యవసాయ అనుబంధ శాఖల వారు ఏర్పాటు చేసిన ప్రైమరీ సెక్టార్ శకటం, అలాగే మూడవ బహుమతిగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి అత్యద్భుతమైనటువంటి ప్రదర్శన.
శాఖలు ప్రైమరీ సెక్టార్ డిపార్ట్మెంట్ వారికి రెండవ బహుమతి గౌరవ కలెక్టర్ గారి చేత. తృతీయ బహుమతిగా ఎడ్యుకేషన్ వారి డిపార్ట్మెంట్. తదుపరి కన్సోలేషన్ ప్రైజెస్ గా జాతీయ ఓటర్ల దినోత్సవ శకటం వారు ముందుకు రావాలి. అలాగే సార్
మేడం ఇటు రండి మేడం.
డిఆర్ఓ గారికి, అలాగే తదుపరి కన్సోలేషన్ ప్రైజ్ హౌసింగ్ డిపార్ట్మెంట్ వారి శకటాన్ని నాగరాజు గారు.
Housing department.
సర్వసాధారణంగా అగ్నిమాపక శాఖలో వాడే నాజిల్ సార్ ఇది. అంటే దగ్గర దగ్గర నియర్ బై 50 to 60 feets వరకు మేము వాటర్ని స్ప్రే చేయడానికి మేము ఈ నాజల్ని ఉపయోగిస్తాం. వస్తుంది అంటే జెట్తో ఫైర్ని కంట్రోల్ చేస్తూ హీట్ ఎక్కువైనప్పుడు.
Thank you very much అండి. అద్భుతమైనటువంటి ప్రదర్శన, ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేస్తూ అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే ఏం చెయ్యాలి, భయపడిపోకుండా బెంబేలెత్తకుండా ఎలా తమను తాము రక్షించుకోవాలి, ఆస్తులను రక్షించుకోవాలని తెలియజేసినటువంటి అగ్నిమాపక
బహుమతిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి శకటం, అలాగే రెండవ బహుమతి వ్యవసాయ అనుబంధ శాఖల వారు ఏర్పాటు చేసిన ప్రైమరీ సెక్టార్ శకటం, అలాగే మూడవ బహుమతిగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి అత్యద్భుతమైనటువంటి ప్రదర్శన.
శాఖలు ప్రైమరీ సెక్టార్ డిపార్ట్మెంట్ వారికి రెండవ బహుమతి గౌరవ కలెక్టర్ గారి చేతి.
తెలియదు. తను మాత్రము తన దినచర్య కార్యక్రమంలో వంట చేసుకుంటూ ఉన్నాడు. ఆ వేపర్స్ వల్ల ఆ పక్కన ఉన్నటువంటి ఆయిల్ కూడా తగలబడుతుందండి.